ఈసారి రాబోయే ధన త్రయోదశి మీ జీవితంలో మీరు ఇప్పటివరకు జరుపుకున్న ధన త్రయోదశుల కన్నా చాలా శక్తివంతమైనది, ఎంతో ప్రత్యేకమైనది. ఎందుకో తెలుసా? ఇది కేవలం ధన త్రయోదశి మాత్రమే కాదు, చాలా అరుదుగా వచ్చే ఒక అద్భుతమైన యోగంతో వస్తోంది. ఈసారి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిది శనివారం నాడు ధనత్రయోదశి, ప్రదోషకాలం మరియు సాక్షాత్తు శనిదేవుడికి ప్రీతిపాత్రమైన Shani Trayodashi, ఈ మూడు మహాశక్తులు ఒకే రోజున కలుస్తున్నాయి. ఇది నిజంగా ఒక అద్భుతం. ఈ ఒక్కరోజు మీరు చేసే చిన్న పని మీ తలరాతనే మార్చేయగలదు. మీ ఇంట్లో పేరుకుపోయిన దరిద్రాన్ని, ప్రతికూల శక్తిని తరిమి కొట్టి అక్షరాలా బంగారు వర్షం కురిపించగలదు. ఎందుకంటే ఈ అత్యంత ప్రత్యేకమైన రోజున మీ ఇంట్లోకి అంతులేని సంపదను, ఆరోగ్యాన్ని, శ్రేయస్సును తీసుకువచ్చే మూడు చాలా సులభమైన కానీ అత్యంత రహస్యమైన వస్తువుల గురించి చెప్పబోతున్నాము. ఈ మూడు వస్తువులు మీ ఇంట్లో ఉంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకోవడం ఖాయం. ఇంతకీ ఆ వస్తువులు ఏమిటి, వాటిని ఎలా ఉపయోగించాలి తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ ధనత్రయోదశి ఎందుకంత ప్రత్యేకం? మిత్రులారా, ముందుగా మనం ఈ రోజుకున్న అద్భుతమైన ప్రాముఖ్యతను అర్థం చేసుకోవాలి. ఇది కేవలం పండుగ కాదు, గ్రహాల మరియు దైవశక్తుల యొక్క ఒక అపురూప కలయిక. మొదటిది ధనత్రయోదశి. ఇది దీపావళి సంబరాలకు నాంది పలికే రోజు. క్షీరసాగర మదనంలో దేవదానవులు అమృతం కోసం సముద్రాన్ని చిలుకుతున్నప్పుడు ఇదే త్రయోదశి తిథినాడు చేతిలో అమృత కలశంతో సాక్షాత్తు శ్రీమహావిష్ణువు అంశ అయిన ధన్వంతరి భగవానుడు ఉద్భవించాడు. ఆయన ఆయుర్వేదానికి అధిపతి, దేవతలకు వైద్యుడు. అందుకే ఈ రోజును ధన్వంతరి జయంతి అని కూడా అంటారు. ఈయన్ని పూజించడం వల్ల సంపూర్ణ ఆరోగ్యం, దీర్ఘాయుష్షు సిద్ధిస్తాయి. ఆరోగ్యమే కదా మహాభాగ్యం. ఆ భాగ్యాన్ని ప్రసాదించే రోజే ఈ ధనత్రయోదశి. ఇక రెండవది ప్రదోషకాలం. త్రయోదశి తిథి సూర్యాస్తమయం సమయంలో ఉంటే దాన్ని ప్రదోషకాలం అంటారు. ఇది పరమశివుడికి అత్యంత ఇష్టమైన సమయం. ఈ సమయంలో శివుడు ఆనంద తాండవం చేస్తూ తన భక్తులపై కరుణ కురిపిస్తాడు. ప్రదోషకాలంలో శివారాధన చేస్తే సకల పాపాలు తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరతాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు, రుణబాధల నుండి విముక్తి లభిస్తుంది.
ఇక మూడవది, అన్నిటికన్నా ముఖ్యమైనది Shani Trayodashi. త్రయోదశి తిథి శనివారం నాడు వస్తే దాన్ని Shani Trayodashi లేదా శని ప్రదోషం అంటారు. ఇది చాలా శక్తివంతమైన యోగం. శనిదేవుడు కర్మ ఫని దేవుడు, కర్మఫలదాత, న్యాయాన్నిచ్చే దేవుడు. ఆయన దృష్టి పడితే ఎంతటి వారైనా కష్టాలు అనుభవించాల్సిందే. కానీ శనిదేవుడు శివుని పరమభక్తుడు. అందుకే Shani Trayodashi రోజున శివుడిని పూజించిన వారిని చూసి శనిదేవుడు శాంతించి వారికి ఏలినాటి శని, అర్ధాష్టమ శని వంటి దోషాల తీవ్రతను తగ్గిస్తాడు. చూసారా, ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన ఈ మూడు అద్భుతమైన యోగాలు ఒకేసారి వస్తున్నాయి. ఒకవైపు ఆరోగ్యాన్నిచ్చే ధన్వంతరి, మరోవైపు ఐశ్వర్యాన్నిచ్చే శివుడు, ఇంకోవైపు కర్మదోషాలను తొలగించే శనిదేవుడు. ఈ ముగ్గురి అనుగ్రహాన్ని ఒకే రోజున పొందే సువర్ణావకాశం ఇది. అందుకే పండితులు ఈ రోజును మహాయోగ దినంగా చెబుతున్నారు. ఈ రోజున మనం చేసే ప్రతి చిన్న పనికి వంద రెట్ల ఫలితం ఉంటుందంటారు. అందుకే ఈ రోజున మనం కొనాల్సిన ఆ మూడు వస్తువుల గురించి ఇప్పుడు వివరంగా చూద్దాం. మొదటి రహస్య వస్తువు కల్లుప్పు, సముద్రపు ఉప్పు. మన జాబితాలో మొదటి వస్తువు మీ వంటగదిలో తేలిగ్గా దొరికేదే, కానీ దాని శక్తి మాత్రం అమోఘం. అదే కల్లుప్పు లేదా సముద్రపు ఉప్పు. సమస్య: మీ ఇంట్లో తరచుగా గొడవలవుతున్నాయా? కారణం లేకుండానే చిరాగ్గా, ఆందోళనగా ఉంటుందా? డబ్బు వస్తున్నట్టే వచ్చి నీళ్లలా ఖర్చయిపోతోందా? పిల్లలు మాట వినడం లేదా? వీటన్నిటికీ మూలకారణం ఇంట్లో పేరుకుపోయిన నెగటివ్ ఎనర్జీ మరియు దిష్టి దోషం. ఈ ప్రతికూల శక్తి ధనాన్ని, ఆనందాన్ని ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటుంది. పరిష్కారం: లక్ష్మీదేవి సముద్రం నుండి పుట్టింది. ఉప్పు కూడా సముద్రం నుండే వస్తుంది. అందుకే శాస్త్రాల ప్రకారం ఉప్పును లక్ష్మీదేవి సోదరిగా, ఆమె స్వరూపంగా భావిస్తారు. ఉప్పుకు ఉన్న అతిపెద్ద గుణం ప్రతికూల శక్తిని తనలోకి పీల్చుకోవడం. ఇంట్లో ఉన్న దారిద్ర్యాన్ని, దిష్టిని లాగేసే అద్భుతమైన శక్తి ఉప్పుకు ఉంది. ఏం చెయ్యాలి? ఈ ధనత్రయోదశి రోజున, అంటే అక్టోబర్ పద్దెనిమిది శనివారం సాయంత్రం షాపుకు వెళ్ళి ఒక కొత్త కల్లు ఉప్పు ప్యాకెట్ కొనండి. గుర్తుంచుకోండి, ఉప్పు కొనేటప్పుడు అస్సలు బేరమాడకూడదు. ఆ ఉప్పు ప్యాకెట్ను ఇంటికి తెచ్చి పూజా మందిరంలో ఉంచి దీపం వెలిగించి నమస్కరించండి. Om శ్రీ మహాలక్ష్మి అయి నమః అని పదకొండు సార్లు జపించండి. ఆ తర్వాత అందులోంచి కొద్దిగా ఉప్పు తీసుకుని ఇల్లు తుడుచుకునే నీటిలో కలపండి. ఆ నీటితో ఇల్లంతా, ముఖ్యంగా ఇంటి మూలలు, గడప దగ్గర శుభ్రంగా తుడవండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దరిద్రం, నెగటివ్ ఎనర్జీ కొట్టుకుపోతాయి.
ఇప్పుడు అత్యంత ముఖ్యమైన పని. ఒక చిన్న గాజు గిన్నెలో ఈ కొత్త ఉప్పును నింపి మీ ఇంటికి ఈశాన్య మూలలో, నార్త్ ఈస్ట్ కార్నర్, ఎవరూ తొక్కని చోట కొంచెం ఎత్తులో పెట్టండి. ఈశాన్యం నుండి దైవశక్తులు ఇంట్లోకి వస్తాయి కాబట్టి అక్కడ ఉప్పు పెట్టడం వల్ల బయటి నుండి వచ్చే నెగటివ్ ఎనర్జీని అది పీల్చుకుని ఇంట్లోకి ధనాకర్షణను పెంచుతుంది. ఈ గిన్నెలోని ఉప్పును ప్రతి వారం లేదా పదిహేను రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. పాత ఉప్పును నీళ్లల్లో కలిపి బయట పారబోయండి. ఈ చిన్న చిట్కా మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందిని పోగొడుతుంది, గొడవలను తగ్గించి ప్రశాంతతను నింపుతుంది. ఇది ఎన్నో ఏళ్లుగా పండితులు చెబుతున్న శక్తివంతమైన వాస్తు పరిహారం. రెండవ రహస్య వస్తువు కొత్త చీపురు. మన లిస్టులో రెండో వస్తువు వినడానికి చాలా సాధారణంగా అనిపించవచ్చు, కానీ దీని వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యం తెలిస్తే ఆశ్చర్యపోతారు. అదే ఒక కొత్త చీపురు. సమస్య: లక్ష్మీదేవి చంచలమైనది అంటారు. అంటే ఒకచోట స్థిరంగా ఉండదు. మీ ఇంట్లో కూడా డబ్బు వస్తూ వచ్చినట్లే వెళ్ళిపోతోందా? అప్పులు తీరడం లేదా? ఇది దరిద్రదేవత అయిన జ్యేష్ఠాదేవి ప్రభావం వల్ల కావచ్చు. ఎక్కడైతే మురికి, పాత సామాన్లు ఉంటాయో అక్కడ జ్యేష్ఠాదేవి ఉంటుంది. జ్యేష్ఠాదేవి ఉన్నచోట లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా ఉండదంటారు. పరిష్కారం: చీపురు కేవలం ఇల్లు ఊడ్చే వస్తువు కాదు. అది ఇంట్లో ఉన్న దరిద్రాన్ని, దురదృష్టాన్ని బయటకు ఊడ్చివేసే ఒక సాధనం. అందుకే చీపురును కూడా లక్ష్మీ స్వరూపంగా చూస్తారు. దీపావళి సమయంలో కొత్త చీపురు కొనడం అంటే పాత సంవత్సరపు దరిద్రాన్ని వదిలేసి కొత్త సంవత్సరంలోకి లక్ష్మీదేవిని ఆహ్వానించడం అని అర్థం. ఏం చెయ్యాలి? ధనత్రయోదశి రోజున బంగారం, వెండితో పాటు తప్పకుండా ఒక కొత్త చీపురు కొనండి. గడ్డి చీపురు అయితే మరీ మంచిది. కొన్న వెంటనే దాన్ని ఇంటికి తీసుకురండి. కానీ పొరపాటున కూడా ధనత్రయోదశి రోజు ఆ కొత్త చీపురుతో ఇల్లు ఊడవకూడదు. అది మంచిది కాదు. ఆ కొత్త చీపురుకు పసుపు, కుంకుమ బొట్లు పెట్టి ఒక దారం కట్టి పూజా గదిలో లేదా ఎవరూ తొక్కని పవిత్రమైన చోట పెట్టండి. ధన త్రయోదశి మరుసటి రోజు అంటే నరక చతుర్దశి నాడు ఉదయాన్నే స్నానం చేశాక ఆ కొత్త చీపురుతో ఇంటిని ఊడవడం మొదలుపెట్టండి. ఇంటి లోపలి నుండి బయటకు ఊడుస్తూ, మా ఇంట్లో ఉన్న దరిద్రం బయటకు పోవాలి, లక్ష్మీదేవి లోపలికి రావాలి అని మనసులో బలంగా ప్రార్థించుకోండి. మరి పాత చీపురును ఏం చెయ్యాలి? ధనత్రయోదశి రాకముందే మీ ఇంట్లో ఉన్న పాత విరిగిన చీపురును ఇంటి నుండి బయటపడేయాలి. ఇలా చేయడం ద్వారా మీరు దరిద్రదేవతను ఇంటి నుండి పంపి మహాలక్ష్మిని మీ ఇంట్లోకి సగౌరవంగా ఆహ్వానించినట్లే. అప్పటి నుండి మీ ఇంట్లో సిరి సంపదలు నిలవడం మీరే గమనిస్తారు.
మూడవ రహస్య వస్తువు ధనియాలు. ఇక మన జాబితాలో చివరిది, అత్యంత శక్తివంతమైనది ధనియాలు. పేరులోనే ధనం ఉంది కదా. ఇది కేవలం వంటకు రుచినిచ్చేది కాదు, ధనాన్ని వృద్ధి చేసే అద్భుతమైన సాధనం. సమస్య: ఆదాయం వస్తోంది, కానీ అది పెరగడం లేదు. వ్యాపారంలో లాభాలు రావడం లేదు. పెట్టిన పెట్టుబడులు అక్కడే ఉండిపోయాయి. డబ్బు ప్రవాహం పెరగాలంటే ఏం చెయ్యాలి? పరిష్కారం: ధనియాలు సంపదకు, అభివృద్ధికి ప్రతీక. పచ్చని కొత్తిమీర ఎలాగైతే పెరుగుతుందో అలాగే ధనియాలను పూజించడం వల్ల మన సంపద కూడా వృద్ధి చెందుతుందని నమ్ముతారు. ధన త్రయోదశి రోజున ధనియాలు కొని పూజించడం అనేది సంపదకు అధిపతి అయిన కుబేరుడిని, లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి చేసే ఒక శక్తివంతమైన పరిహారం. ఏం చెయ్యాలి? ధన త్రయోదశి రోజు సాయంత్రం కొద్దిగా మంచి పగలని ధనియాలను కొనండి. వాటిని ఇంటికి తెచ్చి శుభ్రమైన ప్లేటులో పోసి మీ పూజా మందిరంలో లక్ష్మీదేవి, గణపతి, కుబేరుని చిత్రపటాల ముందు ఉంచండి. ఈరోజు కుబేర పూజ చాలా ముఖ్యం. సాయంత్రం ప్రదోషకాలంలో దీపారాధన చేసి ఈ ధనియాలకు పసుపు, కుంకుమ, అక్షితలు వేసి పూజించండి. Om శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మియై నమః మంత్రాన్ని లేదా కుబేర మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. పూజ తర్వాత ఆ ధనియాలను రెండు భాగాలుగా చెయ్యండి. ఒక భాగాన్ని మీ వంటగదిలో పప్పులు, బియ్యం నిల్వ ఉంచే డబ్బాలో కలపండి. ఇది మీ ఇంట్లో ఎప్పటికీ ధాన్యానికి లోటు లేకుండా అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉండేలా చేస్తుంది. రెండో భాగాన్ని ఒక చిన్న ఎర్రటి వస్త్రంలో మూటకట్టి మీ బీరువాలో, లాకర్లో లేదా డబ్బు దాచే చోట పెట్టండి. వ్యాపారం చేసేవాళ్లు తమ క్యాష్ బాక్సులో పెట్టుకోవచ్చు. ఈ ధనియాల మూట ఒక పవర్ఫుల్ మ్యాగ్నెట్లా పనిచేసి ధనాన్ని ఆకర్షిస్తుంది. అనవసర ఖర్చులను తగ్గించి ఆదాయం పెరిగే కొత్త దారులను చూపిస్తుంది. తప్పక చెయ్యాల్సిన పరిహారం యమదీపం. ఈ మూడు వస్తువులతో పాటు ధన త్రయోదశి రోజు అస్సలు మర్చిపోకుండా చేయాల్సిన మరో ముఖ్యమైన పని యమదీపం పెట్టడం. ధన్వంతరి ఆరోగ్యాన్నిస్తే యమదీపం ఆయుష్షును ఇస్తుంది. ధన త్రయోదశి రోజు సాయంత్రం ఇంట్లో వాళ్లంతా లోపల ఉన్నప్పుడు ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. గోధుమ పిండితో చేసినదైతే ఇంకా మంచిది. అందులో నువ్వుల నూనె పోసి ఒక పాత నాణెం, ఒక గవ్వ వేసి దక్షిణం వైపు ముఖం ఉండేలా నాలుగు వత్తులు వేసి వెలిగించండి. ఆ దీపాన్ని మీ ఇంటి మెయిన్ డోర్ బయట దక్షిణం దిక్కుకు అభిముఖంగా పెట్టాలి. తరువాత యమధర్మరాజుకు నమస్కరించి మా కుటుంబ సభ్యులను అకాల మృత్యు భయం నుండి కాపాడు తండ్రి అని మనస్ఫూర్తిగా ప్రార్థించాలి. ఈ దీపాన్ని వెలిగించడం వల్ల యముడు శాంతించి ఆ ఇంట్లో వారికి అకాల మరణ భయం లేకుండా రక్షిస్తాడని పురాణాలు చెబుతున్నాయి.
చూశారు కదా మిత్రులారా, ఈ ధనత్రయోదశి ఎంత అద్భుతమైనదో! ఇది కేవలం బంగారం కొనే రోజు కాదు, మన జీవితంలో బంగారు భవిష్యత్తుకు పునాది వేసుకునే రోజు. మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. ఒకటి, కల్లుప్పు, ఇంట్లోని నెగటివ్ ఎనర్జీని, దరిద్రాన్ని తరిమి కొట్టడానికి. రెండు, కొత్త చీపురు, దురదృష్టాన్ని బయటకు ఊడ్చేసి లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించడానికి. మూడు, ధనియాలు, సంపదను పెంచుకోవడానికి. ఈ మూడు సాధారణ వస్తువులను ఈ అద్భుతమైన Shani Trayodashi యుక్త ధనత్రయోదశి రోజున మీరు శ్రద్ధగా, నమ్మకంతో కొని మేము చెప్పినట్లు చేస్తే మీ కష్టాలు తొలగిపోవడం ఖాయం. మీ ఇంట్లో ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, సిరి సంపదలు నిండుతాయి అనడంలో సందేహం లేదు. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాము. ఈ అద్భుతమైన ధనత్రయోదశి మీ అందరి ఇళ్లలో వెలుగులు నింపాలని కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ విలువైన సమాచారాన్ని మీ బంధువులు, స్నేహితులతో వాట్సాప్ గ్రూపులలో పంచుకోవడం మర్చిపోకండి. మీరు చేసే ఒక షేర్ కష్టాల్లో ఉన్నవారికి ఒక దారి చూపించవచ్చు. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విశేషాలు, పండుగల ప్రాముఖ్యతలు, శక్తివంతమైన పరిహారాల కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కితే మేము వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు.